నమస్తే, welcome to NVTV 24×7 news channel. చీరాలలో AP DCP CH Dwaraka Tirumalarao ఘన స్వాగతం పలికిన చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య. చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన చీరాల పట్టణ తీర ప్రాంతాల్లోని సీసీ కెమెరాల పర్యవేక్షణ కమాండ్ కంట్రోల్ రూమ్ను డీసీపీ ద్వారక తిరుమలరావు, ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. డీసీపీ ద్వారక తిరుమలరావుకు Guntur range IG Sarvashreshtha Tripathi, SP Tushar Dudi మరియు చీరాల పోలీసు యంత్రాంగం ఘన స్వాగతం పలికారు.
श्रीमान गौर आपके निरीक्षण के लिए हाजिर है।
మీ పక్కన ఉంటారు.
నలుగురు వచ్చాం.
అనౌన్స్మెంట్ కెమెరా సార్, మనం ఇక్కడి నుంచి అనౌన్స్ చేయగానే అక్కడ వాయిస్ కూడా వస్తుంది సార్. వాళ్ళకి టూ వే కమ్యూనికేషన్, అక్కడ మాట్లాడడానికి మనకి వినపడుతుంది సార్. అటు 30 కెమెరాస్ సార్ ఇన్స్టాల్ చేసాం. అంటే
నిత్యం నిత్య మహోత్సవం ప్రతిదినం మాసం సపక్షోత్సవం పాయాత్సో భగవాన్ పురాణ పురుష కుర్యత్ సదా మంగళం. శుభముహూర్తమస్తు.
కీర్తం ప్రజాం భాగధేనం ప్రణేతి బ్రాహ్మణావర్చయేతు అనంతరాయ సర్వస్తోమోతి
ఆయుష్కీర్తిం ప్రజాం దదుః.
మీరు కూడా మా చంద్రబాబు పోలీస్ స్టేషన్ కూడా డెవలప్ చేస్తున్నాం.
రాత్రోత్తర భవతి.
ఎస్పీ గారితో ఒకసారి మాట్లాడుకుని
చేపిస్తాను. ఈరోజు Chirala 1 town police station first ఫ్లోర్లో కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ని ప్రారంభించుకున్నాం. దీనికి ప్రత్యేక ఆహ్వానితులుగా మన స్థానిక ఎమ్మెల్యే కొండయ్య గారు రావటం, అదేవిధంగా ఐజీ గారి సమక్షంలో ఎస్పీ గారు ఏర్పాటు చేసినటువంటి కెమెరాలని ప్రారంభించుకున్నాం. చాలా శుభపరిణామం. మా ఆలోచన ఏమిటంటే సీసీటీవీ కెమెరాలు రాష్ట్రం మొత్తం మీద అన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్లో కానీ, స్పాట్స్లో కానీ పాయింట్స్లో కానీ ఇన్స్టాల్ చేయాలనేది. అది గవర్నమెంట్ ద్వారా ఎన్నైతే అన్నవుతాయి, లేని పక్షంలో దాతల్ని రిక్వెస్ట్ చేసుకొని కెమెరాలు కట్టాలనే ఆలోచన ఉంది. దీని లక్ష్యం ఏమిటంటే ఒక రోడ్ యాక్సిడెంట్ కానీ, ఒక కొట్లాట కానీ, దొమ్మి కానీ, అంటే బాడీలో అఫెన్స్ అంటాం మా భాషలో, పరిభాషలో. సో ఒక బాడీలో అఫెన్స్ కానీ లేదా ఒక ప్రాపర్టీ అఫెన్స్ కానీ ఏదైనా సరే ఒక నేరం అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో అది రికార్డ్ అవ్వాలి. That's our objective. అన్ని కెమెరాలు పెట్టేయాలి రాష్ట్రం మొత్తంలో. ఒక రిలీజియస్ ప్లేస్లో కానీ, ఒక క్రైమ్ హాట్స్పాట్ కానీ, ట్రాఫిక్ జంక్షన్లో కానీ ఏదైనా సరే ఒక నేరం జరిగితే అది రికార్డ్ అవ్వాలి అనే లక్ష్యంతో 31 మార్చి కల్లా 1,00,000 కెమెరాలు ఇన్స్టాల్ చేయాలి అని చెప్పి అనుకున్నాం. నిన్నే మీరు చూశారు, నిన్న కాక మన విజయవాడలో 1150 కెమెరాలు దాతలే ఇచ్చారు. 1150 కెమెరాలు. ఈ కెమెరాలన్నింటినీ మేము అనుసంధానం చేస్తాం, ఇంటిగ్రేట్ చేస్తాం కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కి. కాబట్టి ఎక్కడ ఏం జరిగినా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలి, కనిపించాలి, లేదా కనీసం రికార్డ్ అయిన దృశ్యం చూసి దొంగలు పట్టుకోవడం అవకాశం ఉండాలి. నిన్న మీరు చూశారు, ఒక పాపని హాస్పిటల్లో విజయవాడలో ఎత్తుకెళ్ళడం జరిగింది. కొన్ని గంటల్లోనే ముందు పాపను ట్రేస్ చేయడం జరిగింది. అది మళ్ళీ జరిగింది విజయవాడ అయితే కృష్ణా జిల్లా పోలీసులతో ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని ముందు పాపను పట్టుకోవడం జరిగింది. తర్వాత ఎత్తుకెళ్ళినటువంటి మహిళను కూడా ట్రేస్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా సరే అఫెన్స్ జరిగితే ఇది పట్టుబడిపోయేటువంటి ఆలోచన ఉండాలి. నేను సుమారు ఒక 17-18 సంవత్సరాల క్రితం దుబాయ్ పోయినప్పుడు చూశాను. దుబాయ్ మ్యూజియం బయటకు వస్తూ ఉంటే మెట్ల మీద నుంచి కింద ఒక షాప్ ఉంది. ఆ షాప్ తెరిచే ఉంది. షాప్ అంతా తెరిచి, సావనీర్ షాప్ అది. షాప్ తెరిచే ఉంది, కానీ అక్కడ చిన్న బోర్డు హ్యాంగ్ అవుతూ ఉంది, షాప్ క్లోజ్డ్ అని. ఇదేంటారు బాబు షాప్ క్లోజ్ అన్నారు, ఏమి షట్టర్స్ ఏం దించలేదు ఏంటంటే ఆ చేయి పెట్టి చూడు తెలుసుద్ది అన్నారు ఎవరో. అంటే ఆ సెన్సర్ ద్వారా అక్కడ ఆ మూమెంట్ కనుక చూస్తేనే కెమెరా రికార్డ్ చేసేసి ఆ తర్వాత ఎక్కడ పోయా మొత్తం మనిషి పట్టుకునే అవకాశం ఉంటుంది. ఎప్పుడో చూసాం అట్లా అనేక దేశాలు అలా ఉంది. సో మనం కూడా అదే ఆబ్జెక్టివ్, ఎక్కడ నేరం జరిగినా అసలు పట్టుబడేటువంటి అవకాశం ఉంది అని చెప్పినప్పుడు నేరస్తులు తప్పు చేయడానికి భయపడాలి. That is basic objective. ఇప్పుడు నేను విజిటింగ్ బుక్లో కూడా రాశాను, విజిబుల్ పోలీసింగ్, ఇన్విజిబుల్.
అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా ఈరోజు డీజీపీ గారు, ఐజీ గారు, ఎస్పీ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. అలాగే మొత్తం యావత్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులకు, మిగతా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఉమ్మడి గవర్నమెంట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరికీ తెలుసు, ఒక విజనరీ లీడర్ అని చెప్పేసి ఆయన టెక్నాలజీ అంటే బాగా ఇష్టపడే వ్యక్తి. ఇటువంటి టెక్నాలజీలో ఈరోజు చీరాల మొత్తం స్టేట్లోనే ఒక సెన్సిటివ్ పార్ట్. అలాంటి చీరాల్లో ఈ రకంగా కెమెరాలు ఫిక్స్ చేసి ఇటువంటి నేర పరిశోధన ఎక్కడైతే ఉందో దాన్ని ఇమీడియట్గా టేకప్ చేయడానికి ఒక గొప్ప అవకాశం ఈరోజు డీజీపీ గారి చేతుల మీద ఈరోజు ప్రారంభించడం జరిగింది. మీకు తెలుసు, మొట్టమొదట మన ఈపురుపాలెంలో జరిగినటువంటి rape and murder within 48 hours ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ ఇంకొక మర్డర్ అయింది, దాన్ని కూడా వెంటనే పట్టుకోవడం జరిగింది పోలీసు వారు. అది కొంచెం కష్టపడాల్సిన పరిస్థితి ఉండింది. ఇవాళ ఆ కష్టం కూడా లేకుండా ఈజీగా ఐడెంటిఫై చేయడానికి కానీ, ఇమీడియట్గా ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళని క్యాచ్ చేయడానికి కానీ ఇది ఒక మంచి మార్గం. నేను డీజీపీ గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు మొట్టమొదట డీజీపీ గారి ఆఫీసులో చూశాను. ఇది మనకు కూడా వస్తే బాగుండు కదా అని అనుకున్నాను. ఖచ్చితంగా ఈరోజు రావడం జరిగింది, చాలా సంతోషం. నేను డీజీపీ గారి ఆఫీసులో గమనించినప్పుడు చీరాల్లో ఉన్న మన 216 ఏదైతే హైవే కూడా అక్కడ కనపడుతుంది. అంటే ఇది చాలా టెక్నాలజీ చాలా బాగుందని చెప్పి నేను అనుకున్నాను. ఇది చీరాలకు కూడా అవసరం, చీరాల రావడం మంచిదనేటువంటి అభిప్రాయం కలిగింది. ఈరోజు వారి చేతుల మీద మనందరి సమక్షంలో అటువంటి టెక్నాలజీ రావడం చాలా సంతోషం. ఇక్కడ వారన్నట్టుగానే.